దుఃఖపడుతూ నేను మీకు ఈ మాట చెప్తున్నాను, మరెవరిని విమర్శించాలని ఉద్దేశంతో నేను మీకు ఈ మాటలు చెప్పట్లేదు. అబ్రహాం బ్రతికుండగానే కెతూరా సంతానానికి ఇవ్వవలసిన వాటిని ఇచ్చివేసి వాడిని పంపించి వేశాడు. హాగరు సంతానం అబ్రహాం సంతానంగా పరిగణించబడలేదు, కెతూరా సంతానం అబ్రహాం సంతానంగా పరిగణించబడలేదు. దేవుడు వాగ్దానం చేసిన ఇస్సాకు సంతానం మాత్రమే అది సంతానంగా పరిగణించబడిందని దేవుని వాక్యం చాలా తేటగా మనకు తెలియజేస్తాం. గలతీ పత్రికలో పౌలు ఆ విషయాలు చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నాడు. నువ్వు శరీరుడిగా బ్రతకడం ప్రభుకి ఇష్టం లేదు, అందుకే తేటగా ఆయన తన వాక్యం ద్వారా నీతో నాతో మాట్లాడుతా ఉన్నాడు. ఒక పక్కన ఆత్మ సంబంధంగా కనబడుతున్నావు, మనం ఆత్మీయులు మరి ప్రజలు చెప్పుకుంటున్నారు, కానీ మన జీవితాల్లో ఎంత శరీరం పనిచేస్తుందో అది మనం గ్రహించుకోలేకపోతున్నాం. దానివల్ల వచ్చే నష్టం ఏంటో అంచనా వేయలేకపోతున్నాం. దేవుని బిడ్డలారా, అబ్రాము తప్పిపోయిన మరొక విషయాన్ని నేను మీతో చెప్పాలని నేను ఆశిస్తున్నాను. అబ్రాము ఉన్నటువంటి దేశంలో కరువు వచ్చింది. ఆ కరువు భారముగా ఉన్నందున ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళిపోయాడు. అయితే శారా చక్కగా ఉంటుందంట. అందుకని అబ్రాము శారాకు చెప్తున్నాడు, మనం ఎక్కడికి వెళ్ళినా నువ్వు భార్య అని చెప్పొద్దు, చెల్లెలు అని చెప్పు, ఎందుకంటే నిన్ను బట్టి నన్ను చంపుతారేమో. ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, శారా అందముగా ఉన్నది కాబట్టి అబ్రాముకి అబద్ధమాడే పరిస్థితి వచ్చింది. యోసేపు అందగాడు కాబట్టి పోతీఫరు భార్య వెంటపడే పరిస్థితి వచ్చింది. కాబట్టి నువ్వు వివాహం చేసుకునేటప్పుడు అందాన్ని దృష్టిలో పెట్టుకుని పెళ్లి చేసుకోవద్దు, దేవుని చిత్తాన్ని దృష్టిలో పెట్టుకొని పెళ్లి చేసుకో. దేవుడు నీ కుటుంబాన్ని దీవిస్తాడు. అబ్రాహం చెప్తున్నాడు, భార్య అని చెప్పొద్దు, చెల్లెలు అని చెప్పమని. ఇక్కడ అబద్ధం ఆడుతున్నాడు అబ్రాహం. శారయి ఫరో ఇంటికి తేబడింది. ఫరో యొక్క సేవకులు పొగడడాన్ని బట్టి శారయి ఫరో ఇంటికి తేబడింది. ఫరోని దేవుడు మహావేదన చేత బాధించాడు. తదుపరి దేవుని అత్యున్నతమైన కృపను బట్టి శారాయిని ఫరో ముట్టలేదు. శారాయి మళ్ళా అబ్రాహం ఇంటికి తేబడింది. అబద్ధం ఆడుతున్నాడు అబ్రహాము. అప్పుడు ఫరో శారాయిని బట్టి కానుకలు అబ్రహాం పంపించాడు. అది కన్నా పన్నెండు అధ్యాయం పదహారు వచనం చదువుకుందామా?
అతడామెను బట్టి అబ్రామునకు మేలు చేసెను. అందువలన అతనికి గొర్రెలు, గొడ్లు, మగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడుగాడిదలు, ఒంటెలు ఈయబడెను.
అక్కడ గాడిదలు, ఒంటెలు, దాసులు, పనికత్తెలు అబ్రహాముకి ఇవ్వబడ్డారు. ఆ కానుకలు అబ్రహాముకి ఇవ్వబడ ఇవ్వబడ్డాన్ని బట్టి హాగరు అబ్రాహాము ఇంట్లోకి వచ్చింది. ఈ ఐగుప్తీయురాలు ఎక్కడి నుంచి వచ్చిందని అనుకుంటున్నారా మీరు? ఆ రోజు అబ్రాహాము అబద్ధమాడుటను బట్టి పనికత్తెలు అబ్రాహాము ఇంట్లోకి వచ్చారు. ఇంట్లోకి వచ్చి ఒంటిలోకి వచ్చారు, జీవితంలోకి వచ్చారు, ప్రపంచంలోకి వచ్చేసారు. ఈ పాయింట్ కాలం దేవుని వాక్యం వింటున్న మనం అబద్ధమాడే బలహీనతను జయించలేకపోతున్నామా? ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపడు. దానివల్ల వచ్చే నష్టం నీ జీవితంలో తీరని నష్టంగా అది మారిపోద్ది. ప్రభునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, అబ్రాహాము గొప్ప ప్రార్థనా పరుడు, గొప్ప ప్రత్యక్షత కలిగిన వాడు, గొప్ప పిలుపు కలిగిన వాడు. కానీ అబద్ధం ఆడేవాడు. తన జీవితంలో ఎంతో నష్టాన్ని తదుపరి కాలంలో తాను అనుభవించవలసి వచ్చింది. అబ్రహాంకి శారా ఇచ్చిన గైడెన్స్ సరిగ్గా లేదు కాబట్టి అబ్రహాం జీవితంలో తీరని నష్టం మనం చూస్తూ ఉన్నాం. ఇక యాకోబు జీవితంలోకి మనం వెళ్దాం. యాకోబు నలుగురిని పెళ్లి చేసుకున్నాడు. యాకోబు అంటేనే మోసగాడని మనకు తెలుసు. యాకోబు అన్నను, తండ్రిని, మామను అందరినీ మోసం చేస్తూనే వచ్చాడు. ఆయనకి ఏ పేరు పెట్టబడిందో ఆ పేరుకు తగినట్లుగానే ఆయన జీవించాడు. దేవుని బిడ్డలారా, మరి యాకోబు ఎందుకు నలుగురిని చేసుకున్నాడో వాక్యంలో మనం చూద్దాం. ఆదికాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుకుందాం.
ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెల్లో ఎవతను వివాహం చేసుకొనకూడదు. నీవు లేచి పద్దనరాములోనున్న నీ తల్లికి తండ్రి అయిన బెతూయేలు ఇంటికి వెళ్ళి అక్కడ నీ తల్లి సహోదరుడగు లాబాను కుమార్తెల్లో ఒకదాన్ని వివాహము చేసుకొనుమని అతనికి ఆజ్ఞాపించి.
ఇక్కడ ఇస్సాకు రిబ్కాలు పద్దనరాములో నీ మామయ్య అయిన లాబాను కుమార్తెల్లో ఒకదానిని పెళ్లి చేసుకోమని చెప్పారు. కానీ యాకోబు ఒక్కరిని చేసుకోమంటే నలుగురిని చేసుకున్నాడు. యాకోబు కొన్న కృప ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ ఇంట్లో ఎంతమంది ఆడవాళ్ళు ఉంటే అందరికీ తాళి కట్టాడు. ఆ ఇంట్లో ఏ స్త్రీని అడిగినా మీ భర్త పేరు ఏంటంటే, ఎవరిని అడిగినా, కుమార్తెలను అడిగినా యాకోబే అంటారు, దాసీలను అడిగినా కూడా యాకోబే అంటారు. తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట యాకోబు తీసుకోలేదు. యాకోబుకి చెప్పేవాళ్ళు ఉన్నారు కానీ తీసుకునే మనసు లేదు. ఈ నలుగురు భార్యలకు పన్నెండు మంది కుమారులను ఒక కుమార్తెను కన్నాడు యాకోబు. ఈ పన్నెండు మంది ఎటువంటి వాళ్ళు? పెద్దవాడైన రూబేను చూస్తే వ్యభిచారి, షిమ్యోను లేవికి కోపం వస్తే ఆ గ్రామంలో పురుషుడు ఎవడు ఉండడిక. యూదాను చూస్తే సింహం, ఇశ్శాఖారు చూస్తే గాడిద, బెన్యామీను చూస్తే తోడేలు, దాను చూస్తే సర్పం. అంటే యాకోబుకి ఎవరు పుట్టారు? వ్యభిచారులు, కోపిష్ఠులు, సింహాలు, గాడిదలు, తోడేలు, సర్పాలు. దేవుని మహాకృపను బట్టి కుక్కను పంది పుట్టలేదు. యాకోబు మనిషి కాదా అనుకుంటారేమో, కాదు, యాకోబు మనిషే. కానీ అతడు దేవుని బిడ్డల మాటకు అవిధేయత చూపటం వలన జంతువులు కనవలసి వచ్చింది. నీ జీవితంలో తోడేళ్ళు లాంటి స్వభావం కలిగిన నీ పిల్లలతో శ్రమపడుతున్నావా? సింహం లాంటి స్వభావం కలిగిన నీ పిల్లలతో శ్రమపడుతున్నావా? కారణం ఏంటంటే నువ్వు దేవుని వాక్యానికి విరుద్ధంగా, దేవుని బిడ్డలకు విరోధంగా పెళ్లి చేసుకున్నావు. నీ జీవితంలో వారితో శ్రమపడాల్సిందే, ఇంక వేరే ప్రత్యామ్నాయం ఏమి లేదు. మీ ఇంట్లో సింహం ఉన్నదంటే మీరు రాత్రి ఇంటికి వెళ్తారా?
మీ ఇంట్లో పామున్నదంటే మీరు ఇంట్లో నివసిస్తారా? మరి యాకోబు జీవితకాలం అంతా పాములతో, సింహాలతో, తోడేళ్లతో జీవించాడు. తప్పదు, అవిధేయులకి ఇటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, ఒక్కసారి అవిధేయత చూపితే యాకోబు జీవితంలో ఎంత నష్టమో చూడండి. యాకోబు ఎందుకు దైవ నియమం నుంచి ఎందుకు తప్పిపోయాడంటే దేవుని బిడ్డల మాట తీసుకునే మనసు యాకోబుకు లేదు. కానీ యాకోబుని దేవుడు ఇశ్రాయేలుగా చేశాడు. యాకోబుకి పద్దనరాము వెళ్ళేటప్పుడు ఒక గొప్ప ప్రత్యక్ష దొరికింది. ఇది దేవుని మందిరమే కానీ మరొకటి కాదని చెప్పాడు. దేవుడు యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడక మునిపే దేవుడు యాకోబుతో మాట్లాడుతూ వచ్చాడు. నీ పితరుల దేవుడిని ఆయన ఆయన పరిచయం చేసుకున్నాడు. మంచి కుటుంబంలో ఆయన జన్మించాడు. ప్రార్థనాపరుడైన అబ్రహాము, ఒంటరిగా ధ్యానించేటువంటి ఇస్సాకు అతని పితరులు. అతని పితరుల వృత్తాంతం ఆత్మ సంబంధంగా చాలా బాగున్నట్లుగా కనబడుతుంది. అతని వ్యక్తిగతంగా దేవునితో అతను కొన్న సంబంధం పర్వాలేదనిపిస్తుంది. కానీ దేవుని బిడ్డల మాట యొక్క విలువ ఏంటో తను తెలుసుకోనకపోవడం చేత తన జీవితంలో తాను చాలా నష్టపోవాల్సి వచ్చింది. బిడ్డలారా, ఈ పగటి కాలం దేవుని వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వు ఎలాగున్నావు? దేవుని బిడ్డలు నీ క్షేమం కోరి చెప్పేటువంటి మాటలు అవి ఎలా తీసుకుంటున్నావు? ఎంతగా తగ్గించుకుని లోబడుతున్నావు? యాకోబులో చాలా తొందరపాటు స్వభావం కనబడుతూ ఉంటుంది. ఆదికాండం ఇరవై తొమ్మిదో అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం.
యాకోబు తన తల్లి సహోదరుడైన లాబాను కుమార్తెయగు రాహేలును తన తల్లి సహోదరుడుగు లాబాను గొర్రెలను చూచినప్పుడు అతడు దగ్గరికి వెళ్లి బావి మీద నుండి రాతిని పొర్లించి తన తల్లి సహోదరుడుగు లాబాను గొర్రెలకు నీళ్లు పెట్టెను. యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఎలుగెత్తి ఏడ్చెను.
ఇక్కడ యాకోబు రాహేలును ముద్దు పెట్టుకుని ఏడుస్తాడు.